అందరికీ ఇది నిన్న నైట్ మినీ వ్లాగు. మా వారు ఆఫీస్ నుంచి రాగానే డిన్నర్ కంప్లీట్ చేసుకున్నాము. తర్వాత next day అమ్ము fifth month birthday theme కోసం మా వారిని స్టార్స్ కట్ చేసి ఇమ్మంటే అలా కూర్చొని కట్ చేస్తూ కొంచెం సేపు ఇద్దరం అమ్ముతో టైం స్పెండ్ చేసాం. మా వారికి next day morning shift or afternoon shift అన్నది ఇంకా కన్ఫర్మ్ లేదు. అదే ఆఫ్టర్నూన్ షిఫ్ట్ అయితే కనుక ఆయన వచ్చేసరికి నేను థీమ్ రెడీ చేసుకొని ఉండాలి. నేను ఒక్కదాన్ని ఇంట్లో పనులు చేసుకుంటూ అమ్ముని చూసుకుంటూ ఇంకా ఇవి కట్ చేసుకోవాలంటే నా వల్ల అవ్వదు. అందుకనే కొంచెం కట్ చేసి ఇమ్మంటే మొత్తం చక్కగా కట్ చేసి అయితే ఇచ్చేశారు. చేసే ఈ థీమ్కి స్టార్స్ కట్ చేసుకుంటే సగం పని అయిపోయినట్టే. ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఏ థీమ్తో అమ్ము fifth month birthday theme prepare చేసుకుంటున్నాను అన్నది. ఎప్పుడైనా తోకచుక్కను చూసారా? అయితే వీడియోలో చూపిస్తున్నాను కదా, అదే అన్ని కరెక్ట్గా వచ్చాయి, అదొక్కటే షేప్ అవుట్ అయింది, అందుకే సరదాగా అలా అన్నాను. కట్ చేయడం అయితే అయిపోయింది. కాకపోతే నాకు కొన్ని కలర్ స్టార్స్ కూడా కావాలి అన్నాను. సో అవి కూడా అయితే ప్రిపేర్ చేసి ఇచ్చేసారు నాకు. ఇంకా రేపు అమ్ము బర్త్డే థీమ్ కోసం అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా నేను థీమ్ ఒకటి ప్రిపేర్ చేసుకోవడమే పెండింగ్ ఉంది. అమ్ము తల్లి వాళ్ళ నాన్నతో కొంచెం సేపు ఆడుకుంది అంతే. ఇంక ఈ వీడియో వీడియో నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్.